హలో అందరికీ, ఈరోజు నేను ఎండు చింత చిగురుతో పప్పు చేశాను. చాలా బాగుంటుందండి. రాగి సంగట్లకు కానీ వేడి వేడి రైస్లకు కానీ నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బా అదుర్స్ అంతే. టేస్ట్ ఇంకా చెప్పనవసరమే లేదు, వేరే లెవెల్లో ఉంటుంది. చింతాకు ఒక మాట అంటుందంట అండి, అది పెద్దవాళ్ళు చెప్పారు. పచ్చిగా ఉంటే పుల్లగా ఉంటా, వండుకుంటే మాత్రం కమ్మగా ఉంటాను, నేనే చింత చిగురు అని చెప్పిందంట. ఇది బాగుంది కదా. డ్రై చింత చిగురు తీసుకొని ఒక కప్పు లైట్గా ఫ్రై చేసి అది పక్కన పెట్టేసి బాగా నలిపేస్తే అది మెత్త పొడి అయిపోతుంది. తర్వాత కుక్కర్లో ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, జీలకర్ర కొంచెము, టమోటా కట్ చేసుకొని ఒక టమోటా వేసుకున్నాను. పచ్చిమిర్చి 6-7 పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసుకోండి. తర్వాత అది చింత చిగురు పొడి బాగా నలిపేస్తే కనుక నున్నగా పౌడర్ అయిపోతుంది. అలా లేకపోయినా కానీ మిక్సీకి ఒక పల్స్ వేస్తే నున్నగా అయిపోతుంది. ఆ పొడి వేస్తున్నాను. పొడి వేసిన తర్వాత వాటర్ కొంచెం వేసేసి ఒకసారి బాగా కలబెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి 2-3 విజిల్స్ రానివ్వండి. చింతాకుతో ఎన్ని రకాలుగా వంటలు చేసుకోవచ్చో కదా. ప్రతి ఒక్క కూరకి చింతాకు, మనం చింతకాయ వేయకుండా చింతాకు వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చింతాకు పప్పు, చింతాకు పచ్చడి, చింతాకు రైసు, చింతాకు బిర్యానీ చేస్తారు. తర్వాత చింతాకు చికెన్ చేస్తారు, చింతాకు మటన్ చేస్తారు. చాలా రకరకాలుగా చేసుకుంటా అంటారు. నేను చింతాకు పొడి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు చింతాకు రైస్ కూడా నెక్స్ట్ టైం నేను చేసి చూపిస్తాను. కుక్కర్ మూత ఓపెన్ చేస్తే, ఓపెన్ చేస్తానే స్మెల్ సూపర్గా వస్తుంది. తర్వాత బాగా స్మాష్ చేసేసి ఇంకా బాండీ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఉద్దిపప్పు, తెల్లగడ్డ వేయండి. తెల్లగడ్డ కచ్చా పచ్చిగా దంచి వేసుకుంటే తాలింపుకు చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంగువ కొంచెం వేసుకోండి. ఇక్కడ ఇంగువ వేయడం క్లిప్ మిస్ అయింది. తర్వాత మనము బాగా స్మాష్ చేసి పెట్టుకున్న పప్పు వేసి తిరగవాత వేసేస్తే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పప్పు కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. రాగి ముద్దలేకైతే ఇంకా బాగుంటుంది. చింతాకు పప్పు నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.